ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, మనము నిత్యము సేవిస్తున్న మన దేవుడు నిరీక్షణకు ఆధారాన్ని ఇచ్చేవాడు. ఈ లోకములో ఆయన మాత్రమే ఎండిన ఎముకలకు జీవాన్ని ఇచ్చేవాడు. షారోను సైతము చిగురింపజేయగలిగేవాడు. ఆకోరు లోయను సైతం నిరీక్షణ ద్వారముగా చేయగలడు. ఈ రాత్రి మన ఆత్మీయ జీవితములో దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తున్న మనము ఎదురు చూసేది పొందుకుంటామని నమ్మకము ఉంటేనే దేవుని మీద నిరీక్షణ ఉంచుతాం, ఆయన సహాయము కొరకు ఎదురు చూస్తాం. కానీ ఒకవేళ మనం ఆశించినది ఇక దొరకదనే పరిస్థితులలో ఈ రాత్రి ఎవరైనా నిరీక్షణ ఉంచుతారా అంటే కాదనే చెప్పాలి. కానీ అబ్రహాము దీనికి చాలా భిన్నముగా ఉన్నాడు. అబ్రహాము అను మాటకు అనేక జనములకు తండ్రి అని అర్థం. అనేక జనములకు తండ్రి కావాలంటే కనీసము ఒక్క కుమారుడైనా ఉండాలి కదా. లేడే మరి. ఇష్మాయేలు మాత్రము వాగ్దాన పుత్రుడు కాదు. అప్పటికే అబ్రహామునకు 100 ఏళ్లు, శారాకు 90 ఏళ్ళు. ఆయన ఒక ముసలోడు, ఆమె ఒక ముసలమ్మ. సృష్టి ధర్మము ప్రకారముగా వారి శరీర ధర్మము నిలిచిపోయింది. శరీరము మృతతుల్యమైంది. ఇక బిడ్డల కోసము నిరీక్షించడానికి వారికున్న ఆధారమేది లేదు. అయితే నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. కారణము, సృష్టికర్తే తన దేవుడైనప్పుడు ఇక సృష్టి ధర్మముతో పనేముంటుంది? వడ్డించేవాడు మనవాడైనప్పుడు ఎక్కడ కూర్చుంటే ఏముంది అన్న మాటగా మాట ఇచ్చిన దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు అని విశ్వసించగలిగాడు అబ్రహాము. ఆయన పైనే పూర్తిగా ఆధారపడగలిగాడు. దేవుడు తనకిచ్చిన వాగ్దానము తప్ప మరే ఇతర అనానుకూల పరిస్థితులు ఆయన కళ్ళ ముందు కదర్లాడలేదు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఆ నిరీక్షణ అతనిని సిగ్గుపరచలేదు. అన్ని పరిస్థితులు నీకు అనుకూలముగా ఉండి అన్ని నీవనుకున్నట్లే జరిగితే అది సహజం, అద్భుతమేమీ కాదు. కానీ అన్ని దారులు మూసుకుపోయి ఇక ఏ అవకాశము లేని పరిస్థితులలో నీవు ఆశించిన దానికంటే అత్యధిక మేలులతో నీ జీవితము నింపబడితే అది అద్భుతం. దేవుడు అద్భుతమే నీ జీవితంలో చేయాలని ఈ రాత్రి ఎదురు చూస్తున్నాడు. కానీ అట్లాంటి పరిస్థితులు నీవు కల్పించడము లేదేమో, ఆయనపై ఇంకా పూర్తిగా ఆధారపడలేకపోతున్నావేమో. నీవున్న పరిస్థితులు ఆయన శక్తిని, సామర్థ్యమును గుర్తించకుండా అడ్డగిస్తున్నాయేమో. నువ్వు విశ్వసించగలిగితే ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. రాళ్ల వలన పిల్లలను పుట్టించగలడు, కాకులతో సహితం నిన్ను పోషించగలడు, బండను చీల్చి నీ దాహాన్ని తీర్చగలడు. ఆయన యందు నమ్మిక మాత్రముంచు, అదెన్నటికీ నిన్ను సిగ్గుపరచదు. ఎందుకంటే దేవుడు అబ్రహాముకు ఇస్సాకును వాగ్దాన పుత్రునిగా ఇచ్చేదాకా వారెంత మాత్రము కూడా ఎక్కడ కూడా దేవుని మీద అవిశ్వాసాన్ని చూపలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కడ కూడా దేవుని వెంబడించడము మానలేదు. దేవుని గ్రుడ్డిగా నమ్మారు కాబట్టి దేవుడు వారి జీవితంలో అసాధ్యమైన కార్యాన్ని సైతం వారి యొక్క నమ్మిక చొప్పున సాధ్యము చేశాడు. ఈ రాత్రి దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని ఎదురుచూస్తున్న నీతో సెలవిస్తున్న మాట ఏమిటో తెలుసా? నీవు నా మీద ఉంచిన నమ్మికే సమస్తము పొందుకునేలా చేస్తుంది అని. ఈ లోకంలో ఏమీ లేకపోయినా, ఎన్ని కొరతలున్నా బ్రతకవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద నిరీక్షణ లేకపోతే ఒక్క క్షణము కూడా మనము జీవించలేము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు దేవుడు అబ్రహాముకి కేవలం ఒక వాగ్దానం ఇచ్చాడు. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ అవసరానికి తగ్గట్లుగా నీ దేవుడు నీకెన్నో వాగ్దానాలు ఇస్తున్నాడు కదా. కానీ ఈ రాత్రి నువ్వెదుర్కొనే పరిస్థితులకు నీ దేవుడు చేసిన వాగ్దానానికి ఏమి సంబంధము లేకపోవచ్చు. అయితే దేవుడు నీ పట్ల తన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆశ్చర్యముగా ఉంది కదూ? అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో ఎప్పుడు నెరవేరుతుందో తెలుసా? దేవుడు చేసిన వాగ్దానానికి మనం ఎదుర్కొనే సమస్యలకు ఏమాత్రము కూడా పొంతన లేనప్పుడు, ఇక ఈ యొక్క కార్యము జరగదులే అని దేవుని మీద ఎప్పుడైతే మన ఆశలు వదులుకుంటామో, దేవుడు తన యొక్క ప్రణాళికలను మన జీవితంలోనికి కార్యరూపము దాల్చేలాగా చేస్తాడు. ఈ రాత్రి మారుతున్న పరిస్థితులను బట్టి మనము దేవుని వద్ద నుంచి రుజువులను అడుగుతున్నాం. ఆదరణ లేనిదే దేవుని నమ్మటము లేదు. అందుకే ఈ రాత్రి మన జీవితంలో ఆశించదగ్గ దేవుని కార్యాలను చూడలేని వారిముగా ఉన్నాం. ఆనాడు యోబుకి ఏమీ మిగలలేదు, అయినా దేవుని మీద నిరీక్షణను ఉంచాడు. సమస్తము కోల్పోయానని దేవుని మీద నమ్మకాన్ని వదిలివేయాలి కదా. నా దేవుడిక నాకేమి చేశాడు అని విశ్వాసాన్ని కోల్పోవాలి కదా. అయినా కూడా యోబు తన యొక్క ప్రతికూల పరిస్థితులలో సైతం ఇంకా దేవుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని రెట్టింపు చేసుకున్నాడు. శ్రమ ఎదురయ్యే కొలది, శ్రమ తన జీవితంలో దేవుడు అనుమతించే కొలది తన యొక్క నిరీక్షణను రెట్టింపు చేసుకుంటూ వచ్చాడు. అందుకే దేవుడు యోబు యొక్క నమ్మకాన్ని బట్టి తనకు రెండంతల మేలును చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఈ రాత్రి దేవుని మీద ఎంత ఆధారపడినా, ఎంతగా ఆయన యొక్క సహాయము కొరకు కళ్ళు కాయలు కట్టేలా నిరీక్షించినా కూడా ఈ రాత్రి వరకు కూడా నీ జీవితంలో ఏ కార్యాలు జరగలేదని దుఃఖిస్తున్నావా? అయినా పర్వాలేదు, నీ యొక్క నిరాధారణ స్థితిలో కూడా దేవునిపై ఇంకా విశ్వాసముంచు. నీ పరిస్థితులను బట్టి కుమిలిపోకుండా, పదే పదే జరిగిపోయిన సంగతులను గుర్తు చేసుకోకుండా నీ దేవుని స్తుతించు. ఈ రాత్రి నువ్వెదుర్కొంటున్న ప్రతి శ్రమ అవి ఎక్కువయ్యే కొలది దేవుని మీద నిరీక్షణ ఉంచు. కొంచెము కష్టమైన పనే అయినప్పటికీ కూడా నువ్వు దేవుని నమ్మాలి. దేవుని కార్యాన్ని నీ జీవితంలో చూసేదాకా ఆయన మీద విశ్వాసాన్ని కోల్పోకు. ఈ రాత్రి దేవుని దగ్గర నుండి ఏ జవాబు రాదులే, ఇక నా జీవితంలో నాకు ఉద్యోగము రాదు, నాకు వివాహము జరగదు, నా యొక్క అప్పులను నేను ఎలా తీర్చుకోవాలి, నా చుట్టూ ఉన్నవారు నా సొంత బంధువులే, నా తల్లి నా తండ్రి నా పరిస్థితులకు తగ్గట్టు నన్ను వదిలివేశారే, నా జీవితంలో ఏమీ సాధించలేనని ఇక నీవు దేవుని మీద ఎందుకు నమ్మకము ఉంచుతున్నావని అనేకులు ఈ రాత్రి నిన్ను చూసి నీతో హేళనగా మాట్లాడుతున్నారా? నిన్ను బాధ పెడుతున్నారా? నీ దుఃఖాన్ని ఇంకా రెట్టింపు చేస్తున్నారా? నీ యొక్క అనారోగ్య పరిస్థితి ఇక నయము కాదని దేవుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని విడిచిపెట్టు అని అనేక మంది నీ యొక్క దేవుని కార్యాలను చులకన చేసి మాట్లాడుతూ ఉన్నారా?
అయినా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమస్యల నుండి నా దేవుడు తప్పకుండా నన్ను విడిపిస్తాడు అని ఎప్పుడైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేవుని మీద నిరీక్షణ ఉంచుతావో, దేవుడు ఖచ్చితముగా ఆనాడు అబ్రహాము జీవితములో అసాధ్యమైనది సైతము సాధ్యము చేసిన నీ దేవుడు ఈనాడు నీ జీవితములో కూడా అసాధ్యమనుకున్న సమస్తాన్ని సాధ్యము చేస్తాడు. ఇక నా జీవితమంతా అయిపోయిందని ఆనాడు యోసేపు దేవుని మీద నిరీక్షణ ఉంచకపోతే ఐగుప్తు యొక్క కరువును తీర్చేవాడు కాదు. ఆనాడు సింహాల బోనులో దానియేలు వేసినప్పుడు ఈ యొక్క సింహాల నోటికి నేను ఆహారం అయిపోతానని దేవుని మీద నిరీక్షణ కోల్పోయి ఉన్నట్లయితే ఆనాడు దానియేలు దేవుని యొక్క కార్యాలను చూడగలిగేవాడు కాదు. ఆనాడు పౌలు సీలలను రాత్రి ఆ యొక్క జైలు బంధిస్తూ ఉన్నప్పుడు వారేమాత్రము కూడా కృంగిపోకుండా దేవుని స్తుతించారు, దేవుని మీద ఆధారపడ్డారు. ఆయన మీద నిరీక్షణ ఉంచుతూ వచ్చినప్పుడు ఖచ్చితముగా దేవుడు వారి జీవితములో సహాయము చేసిన రీతిగానే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితాల్లో కూడా ఆయన మీకు సహాయము చేస్తాడు. కాబట్టి మీ జీవితాల్లో కూడా మీరు విజయాన్ని చూస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద ఆధారపడి ఆయన మీద ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారి జీవితాలలో ఆ పరమ తండ్రి ఈ మంచి వాగ్దానాన్ని నెరవేర్చలాగన, అలాంటి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు రాత్రికాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మీ వాగ్దానాన్ని అనుగ్రహించి మా జీవితాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, ఎలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మిమ్మల్ని నమ్మటము అనేది చాలా కష్టము. తండ్రి, మా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మిమ్మల్ని నమ్మేవారిగా ఉన్నాము, లేకపోతే మనుషులను ఆశ్రయించే వారముగా ఉన్నాం. అందును బట్టి అయ్యా, ఈనాడు మా జీవితాలలో కార్యాలు లేని వారిమిగా జీవిస్తూ ఉన్నాం. దేవా, ఆనాడైతే అబ్రహాము మిమ్మల్ని నమ్మాడు, తన జీవితంలో మీ యొక్క అమూల్యమైన కార్యాన్ని చూశాడు. దానియేలు మీ అందు నిరీక్షణ ఉంచాడు. అయ్యా, యోసేపు మీ అందు నిరీక్షణ ఉంచాడు. పౌలు సైతం మీ అందు నిరీక్షణ ఉంచాడు. తండ్రి, ఈ రాత్రి అలాంటి నిరీక్షణ, నమ్మకము మీపై ఆధారపడే జీవితము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మమ్మల్ని ఒకసారి జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మా యొక్క ప్రతి పరిస్థితులలో కూడా మీరే మాకు చాలిన దేవుడుగా ఉండమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి విశ్వాసము కలిగి ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రతి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుణ్ణి పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి గొప్ప కార్యాలు వారందరి జీవితంలో ఈ రాత్రి మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం.
దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.